Yes, breaking news చూస్తున్నాం. విశాఖ పర్యటనలో కేంద్ర ఉక్కు మంత్రులు కుమారస్వామి, శ్రీనివాస వర్మకు త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. మంత్రులు 8 వాహనాల కాన్వాయ్లో ప్రమాదం సంభవించింది. షీలానగర్ వద్ద కాన్వాయ్లో 3 వాహనాలు ఒకదానితో మరొకటి ఢీకొన్నాయి. ఘటనలో 3 కార్లు దెబ్బతిన్నాయి. మాజీ ఎంపీ జీవీఎల్ వాహనం ధ్వంసమైంది. విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి స్టీల్ ప్లాంట్ కు వెళ్తున్న మార్గంలో ప్రమాదం జరిగింది. కేంద్ర ఉక్కు మంత్రి కుమారస్వామి విశాఖలో పర్యటిస్తున్నారు. ఎయిర్పోర్ట్ వద్ద కేంద్ర మంత్రికి బీజేపీ శ్రేణులు, కూటమి కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అటు స్వాగతం పలుకుతూనే పోరాట కమిటీ నేతలు నిరసన వ్యక్తం చేశారు. జీతాలు చెల్లించాలని, సెయిల్లో విలీనం చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం కేంద్ర మంత్రి నేరుగా వైజాగ్ స్టీల్ ప్లాంట్లో క్షేత్రస్థాయి పర్యటన చేపట్టారు. మధ్యాహ్నం 3 గంటలకు కార్మిక సంఘాలతో సమావేశం కానున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కన్నబాబు ఫోన్ లైన్లో అందించే సిద్ధంగా ఉన్నారు. చెప్పండి కన్నబాబు, కేంద్ర మంత్రుల కాన్వాయ్లో ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది, పూర్తి వివరాలేంటి?
గుడ్ ఆఫ్టర్నూన్ సోని. ఏదైతే విశాఖ పర్యటనకు వచ్చినటువంటి కేంద్ర మంత్రులు ఎవరైతే ఉన్నారో కుమారస్వామి అలాగే శ్రీనివాస్ వర్మకు సంబంధించినటువంటి కాన్వాయ్ విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి స్టీల్ ప్లాంట్ అయితే చేరుకునే క్రమంలో ఏదైతే విశాఖ ఎయిర్పోర్ట్ మధ్యలో అంటే సుమారుగా షీలానగర్ వద్ద అయితే కాన్వాయ్ లో మూడు వాహనాలు ఒకదాని ఒకటి మరొకటి ఢీకొనడంతో స్వల్ప ప్రమాదం తప్పిందని చెప్పాలి. అయితే ఈ కాన్వాయ్ లో సుమారుగా 8 వాహనాలు అయితే ఒకదాని ఒకటి ఢీకొనడంతో అందులో 3 వాహనాలు స్వల్పంగా డ్యామేజ్ అయినట్టుగా కూడా చాలా క్లియర్ గా తెలుస్తుంది. అయితే దెబ్బతిన్నటువంటి ఈ 3 కార్లని కూడా వెంటనే అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది వాటిని పక్కకి పంపించే ప్రయత్నం కూడా చేశారు. అయితే ధ్వంసమైన కారుల్లో మాజీ ఎంపీ జీవీఎల్ కారు కూడా ఉన్నట్లుగా కొంత సమాచారం అయితే అందుతుంది. అయితే మొత్తానికి విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి స్టీల్ ప్లాంట్ కి ఏదైతే పర్యవేక్షణకు వెళ్తున్నటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో ఆ మంత్రులకు సంబంధించినటువంటి కాన్వాయ్ లో ఇలాగా ప్రమాదం చోటు చేసుకోవడంతో ఒక్కసారిగా అధికారులందరూ కూడా ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి అయింది. ఎందుకంటే అసలు ఆ కాన్వాయ్ విషయంలో అందులోని ఆ సెంట్రల్ అంటే కేంద్ర మంత్రులకు సంబంధించినటువంటి కాన్వాయ్ లో చాలా గట్టి బందోబస్తు ఉంటుంది, భద్రత బలగాలు ఉంటాయి. వాటికి సంబంధించినటువంటి వెహికల్స్ లో ఏ వెహికల్ ఎట్లా నడుచుకోవాలనే దాని మీద 1కి 2 సార్లు మాక్ డ్రిల్ కూడా చేసుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటి ఆ క్రమంలో స్వల్పంగా ఈ ప్రమాదం జరగడం, ఈ ప్రమాదంలో 3 వెహికల్స్ ఈ ప్రమాదానికి గురవడం ఒక్కసారిగా కొంత ఈ యొక్క టూర్ ఏదైతే ఉందో కొంత డిస్టర్బెన్స్ అయిందని చెప్పాలి. అయితే స్టీల్ ప్లాంట్ కి సంబంధించిన అధికారులతో అయితే సమీక్ష నిర్వహించడానికి వెళ్తున్నటువంటి మంత్రి కాన్వాయ్లో ఈ రకమైనటువంటి వాతావరణం చోటు చేసుకోవడంతో ఒక్కసారిగా అధికారులందరూ కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితి కూడా మనం చాలా స్పష్టంగా చూడొచ్చు.
Right, thank you Kannababu. Right, thank you Kannababu. GHMC సమావేశంలో గందరగోళం.